నిప్పులు చిమ్మే డ్రెగన్ డ్రోన్ ఉక్రెయిన్ అమ్మలపొదిలో కొత్త అస్త్రం. తమ భూభాగాన్ని దురాక్రమించిన రష్యా సైన్యంతో నెలల తరబడి అలుపెరగక పోరాడుతున్న ఉక్రెయిన్ బలగాల చేతికి కొత్త అస్త్రం వచ్చింది. రష్యా స్థావరాలపై భారీ స్థాయిలో మంటలు చిమ్ముతూ పొగ వెదజల్లే కొత్త తరహా డ్రోన్ను ఉక్రెయిన్ రంగంలోకి దింపింది. అటవీ ప్రాంతాల్లో నక్కిన రష్యా సైనికులు, వారి యుద్ధ ట్యాంకులపైకి బుల్లి డ్రోన్లు ఏకధాటిగా నిప్పులు వెదజల్లుతున్న వీడియోను ఉక్రెయిన్ రక్షణ శాఖ ఎక్స్లో విడుదల చేయడంతో ఈ డ్రోన్ సంగతి అందరికీ తెలిసింది. రణరీతులను మార్చేస్తున్న అధునాతన డ్రాగన్ డ్రోన్ గురించి అంతటా చర్చ మొదలైంది. ఏమిటి ఈ డ్రాగన్ డ్రోన్? చైనాలో జానపద గాథల్లో డ్రాగన్ పేరు ప్రఖ్యాతిగాంచింది. నిప్పులు కక్కుతూ ఆకాశంలో చక్కర్లు కొట్టే డ్రాగన్ గురించి అందరికీ తెలుసు. అచ్చం అలాగే నిప్పులను వెదజల్లుతూ ఆకాశంలో దూసుకుపోతుంది కాబట్టి ఈ డ్రోన్కు డ్రాగన్ అని పేరు పెట్టారు. సాంప్రదాయక డ్రోన్లకు భిన్నంగా పనిచేస్తున్న ఈ డ్రోన్తో రష్యా బలగాలకు నష్టం పెద్దగా ఉంటుందని రక్షణ రంగ నిపుణులు చెబుతున్నారు. ఈ డ్రోన్ యొక్క ప్రత్యేకత ఏమిటంటే థర్మల్ ఈ డ్రోన్లో ఏకైక ఆయుధం. అత్యధికంగా మండే స్వభావం ఉన్న ఖనిజాన్ని అల్యూమినియం, ఐరన్ ఆక్సైడ్ పొడి, ఇంకొంచెం ఇనుప రజను మిశ్రమాన్ని ముందు మందుగుండుగా వాడతారు. అయితే మిగతా డ్రోన్లాగా ఇది పేలే బాంబును లక్ష్యంగా పెట్టి జారవిడచదు. తనలోని మిశ్రమాన్ని మండించి తద్వారా విడుదలైన మంటను కొంచెం కొంచెంగా అలా దారి పొడవునా వెదజల్లుకుంటూ పోతుంది. ఊపిరి ఆడకుండా దట్టమైన పొగను సైతం వెదజల్లుతుంది. ద్రవరూపంలోకి మారిన ఖనిజం ముందుగా ఏకంగా నాలుగు వేల డిగ్రీల ఫారెన్హీట్ వేడిని పుట్టిస్తుంది. ఇంతటి వేడి శత్రు స్థావరాలను కాల్చేస్తుంది. ఈ ద్రవ ఖనిజం మీద పడితే మిలిటరీ గ్రేడ్ ఆయుధాలు ఏవైనా కరిగిపోతాయి. సముద్రతీర ప్రాంతంలో నీటి అడుగున నక్కిన శత్రువుల ఆయుధాలను ఇది కాల్చేస్తుంది. ఎందుకంటే ఇది నీటిలో కూడా మండగలదు. ఇది మీద పడితే సైనికుల శరీరం, ఎముకలు కాలిపోతాయి. మరణం దాదాపు తథ్యం. ఒకవేళ త్రుటిలో తప్పించుకున్నా మానసిక సమస్యలు ఎదుర్కొంటారు. థర్మైట్ ఆయుధంతో పాటు అత్యంత ఖచ్చితత్వంతో లక్ష్యంపైకి దూసుకెళ్లడం ఈ డ్రాగన్ డ్రోన్ ప్రత్యేకత. సాంప్రదాయక రక్షణ ఉత్పత్తులతో పోలిస్తే ఇది అత్యంత ప్రమాదకరమైందని బ్రిటన్లోని యుద్ధ వ్యతిరేక దౌత్య సంస్థ యాక్షన్ ఆఫ్ ఆర్మ్డ్ వైలెన్స్ పేర్కొంది. దాడి చేయడంతో పాటు నిఘా పనులు ఇవి ఒకే సమయంలో పూర్తి చేయగలవు. ఎందుకంటే వీటికి స్పష్టమైన కెమెరాలు బిగించారు. యుద్ధ ట్యాంకు, సైనికుడు, మరేదైనా స్థావరం ఇలా శత్రువుకు సంబంధించి దేనిపై దాడి చేస్తుందో కెమెరాలో ఉక్రెయిన్ బలగాలు స్పష్టంగా చూడొచ్చు. ఈ డ్రాగన్ డ్రోన్కు ఉక్రెయిన్లోని స్టార్టప్ సంస్థ స్టీల్ హార్నెట్స్ తయారు చేసినట్లు తెలుస్తుంది. ఈ కంపెనీ తయారు చేసిన శక్తివంతమైన థర్మల్ థర్మైట్ సాయంతో నాలుగు మిల్లీమీటర్లు మందమైన లోహ ఉపరితలానికి సైతం కేవలం పది సెకండ్లలో రంధ్రం పడుతుందని తెలుస్తుంది. యుద్ధం మొదలైన నాటి నుండి ఉక్రెయిన్కు అన్ని రకాల ఆయుధాలు అమెరికా ఆదుకుంటుంది. అమెరికా తన అమ్మల పొదిలోని థర్మైట్ గ్రనేడ్లను ఉక్రెయిన్కి ఇస్తుందా లేదా అనేది తెలియాల్సి ఉంది. అమెరికా ఇస్తే గనక రష్యా సైతం ఇలాంటి ఆయుధాలను ఉపయోగించడం ఖాయంగా కనబడుతుంది.